అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈరోజు అయితే ఈ వీడియో మనం ALP/TECHNICIAN 2024 సంబంధించినటువంటి లాస్ట్ 2018లో జరిగినటువంటి ALP/TECHNICIAN common నోటిఫికేషన్లో ప్రీవియస్ పేపర్ అయితే డిస్కస్ చేద్దామండి. 21/8/2018లో జరిగింది. నేను పార్ట్ 1లో 1 to 40 questions అయితే పెట్టడం జరిగింది. టైం ఎక్కువ అయిపోతుందని, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని అయితే పార్ట్ 2 చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే చూసుకోండి, క్వశ్చన్ నెంబర్ 40 నుంచి రిమైనింగ్ క్వశ్చన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుందండి. వీడియో అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, మీకు ఇందులో చాలా షార్ట్ కట్స్ అయితే యూజ్ అవుతాయి. ఈ పేపర్లో 3 క్వశ్చన్స్ అయితే స్క్వేర్ రూట్స్ని ఫైండ్ చేయడం అనేది ఇచ్చారండి క్వశ్చన్ అనేది. నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో అయితే squares, square roots, short cuts 2 seconds 3 seconds ఎలా సాల్వ్ చేయాలి, క్యూబ్స్, క్యూబ్ రూట్స్ ఎలా సాల్వ్ చేయాలి అనేది పెట్టడం జరిగింది. పార్ట్ 1 కూడా అంటే ఇప్పుడు మనం 42 రిమైనింగ్ క్వశ్చన్ డిస్కస్ చేస్తాం కాబట్టి 1 to 40 questions అనేవి పార్ట్ 1లో వీడియో పెట్టడం జరిగింది. ఇంకా జనరల్ నాలెడ్జ్లో మోస్ట్ రిపీటెడ్ బిట్స్ అంటే రైల్వే అన్ని ఎగ్జామ్స్లో వస్తున్న బిట్స్ అనేది కొన్ని పెట్టడం జరిగింది. ఆ 4 వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంకా ఎవరైనా చూడని వాళ్ళంటే కనుక చూడండి. ఇంకా మన ఛానల్ అయితే కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి ప్రిపరేషన్ వీడియోస్ అయినా, ఎనీ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, ప్రిపరేషన్ వీడియోస్ అయినా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అయినా మన ఛానల్ డిస్కస్ చేయడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే కనుక చూడండి, పార్ట్ 1 అనేది తమిళ ఇలా ఉంటుంది. పార్ట్ 1 తమిళ ఇలా ఉంటే, కాకపోతే చూడండి రైల్వేలో ఎక్కువసార్లు అడుగుతున్న repeat bits, general science bits అనేవి తమిళ ఇలా ఉంటుంది. Short cuts for squares and square roots తెలుగులో ఉంటాయండి. Useful for all competitive exams. Next cube roots అండి, ఇలా ఉంటుంది తమ్మునేల్ అనేది. మీరు ఏదో చెక్ చేసుకోండి. నేను వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ 2018 క్వశ్చన్ పేపర్స్లో అయితే square roots, squares, cube roots మీద అయితే ఎవ్రీ పేపర్లో 2 to 3 questions అనేవి రావడం జరిగింది. ఈ పేపర్లో అయితే 3 ఇచ్చారండి స్క్వేర్ రూట్స్ని ఫైండ్ చేయడము. ఓకేనా, టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇదైతే మనకి 28/2018 జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ అండి, ఫస్ట్ షిఫ్ట్. ఇందులో మనం 1 నుంచి 40 క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేయడం అనేది జరిగింది. కాకపోతే 41 నుంచి రిమైనింగ్ క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేద్దామండి. క్లియర్గా అయితే వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు చాలా షార్ట్ కట్స్ అనేవి అథమెటిక్లో కావచ్చు, రీజనింగ్లో కావచ్చు, చాలా షార్ట్ కట్స్ అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా చేస్తున్నాం అనేది మీకు అయితే అర్థం అవడం అనేది జరుగుతుంది. కాకపోతే చూసుకోండి, 41 బిట్ Which top Bollywood actor has been a long standing brand ambassador for a car maker Honda? Honda Motors కంటే బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే ఆ టైంలో షారుఖ్ ఖాన్ గారు అండి. అది ఆ టైంలో వచ్చే current affairs bit. Which union minister, ఇది కూడా ఆ టైంలో కరెంట్ అఫైర్స్ బిట్ అండి. పోతే 43 క్వశ్చన్ చూడండి. In water molecule the ratio of mass of hydrogen to the mass of oxygen. మనకి నీరు అంటే వాటర్ మాలిక్యూల్ అంటే H2O అండి. H2Oలో హైడ్రోజను ఆక్సిజన్ ఎలిమెంట్స్ అనేవి ఉండడం జరుగుతుంది. మనకి అడిగిన క్వశ్చన్ ఏంటంటే మాస్ అంటే హైడ్రోజన్కి ఎంత అంటే మనకి చూసుకుంటే హెచ్కి ఓకి రేషియో అనేది అడగడం జరుగుతుంది. ఆక్సిజన్కి హైడ్రోజన్కి అంటే హైడ్రోజన్ 1 మాస్, ఆక్సిజన్ 8 కాబట్టి 1:8 అండి. కన్ఫ్యూజ్ అవ్వకండి. మాలిక్యూల్స్ అడగలేదు, మాస్ అయితే అడగడం జరిగింది. చూడండి రీజనింగ్ బిట్ అండి. 4, 8, 12, 24, 18 క్వశ్చన్ మార్క్లో చిన్న నెంబర్ ఏంటని అడుగుతున్నాడు. రీజన్ బిట్ అండి. ఇది చూడడం చాలా ఈజీగా ఉంది కానీ మీరైతే ఈ బిట్ని వీడియోని పాజ్ చేసి బిట్ని అయితే ఆన్సర్ అయితే చేయండి. నేనైతే ఈ 46 బిట్ని లాస్ట్ అంటే మనం అన్నీ డిస్కస్ చేశాక లాస్ట్లో అయితే డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈలోపు మీరు ఎవరైనా తెలిసినట్టుగా దీన్ని వీడియోని అయితే పాజ్ చేసి క్యాలిక్యులేట్ చేసి ఆన్సర్ అయితే కామెంట్ చేయండి. ఓకేనా? ఈ బిట్ అయితే మాత్రం 46 బిట్ అనేది ఈ వీడియో చూస్తున్న అందరికి కూడా ఛాలెంజింగ్ బిట్ అని చెప్తున్నాను నేను. నెక్స్ట్ వస్తే 47, ఇది కోడింగ్ అండ్ డీకోడింగ్ అండి. పెరల్స్కి 82375 ఇస్తే జెవెల్స్కి 926245 ఇచ్చాడు. అయితే వియర్స్కి ఏంటని అడుగుతున్నాడు. అంటే అందులో ఉన్న నెంబర్సే కాబట్టి పి అంటే 8 అని, ఈ అంటే 2 అని, ఏ అంటే 3 అని, ఆర్ అంటే 4 అని, ఎస్ అంటే 5 అలా ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి అయితే ఆన్సర్ ఈజీగా చేయొచ్చు. ఇది మనం చెప్పను, మనకైతే టైం వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, select the figure which does not belong to the group. అంటే నాలుగు ఒకలా నాలుగు ఫిగర్స్లో మూడు ఫిగర్స్ ఒక సిస్టమేటిక్ని ఫాలో అయితే ఒక్క ఫిగర్ అయితే మాత్రం ఫాలో అవ్వట్లేదంటే అది ఏంటని అడుగుతున్నాడు. మనం చూసుకుంటే ఒకటో చూడండి, ఒకటో చూస్తే ఒకటి పైకి ఉంది, ఒకటి కిందకు ఉంది, ఒకటి పైకి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక అన్నీ కూడా ఒకే సైడ్కి ఉండడం జరిగింది. ఇక్కడ కూడా అన్నీ కూడా లెఫ్ట్ సైడ్కనే ఉన్నాయి, ఇక్కడ కూడా అన్నీ పైకే ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకటో చూసినట్టుగైతే కనుక ఒకటి పైకి ఉంది, ఒకటి కిందకు ఉంది, ఇంకోటి పైకి ఉంది. కాబట్టి ఈ మూడు ఒక సిస్టమేటిక్ రూల్ని ఫాలో అయితే ఈ 1 అయితే మాత్రం ఫాలో అవ్వలేదు. కాబట్టి ఆన్సర్ is the 1.
The formula C6H6H14 represents the hydrocarbon. C6H14లో hydrocarbon ఏముంటుందంటే కనుక హెగ్జేన్ హైడ్రోకార్బన్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. హెగ్జీన్ చూడండి, మనము సేమ్ అలాంటి బిట్ అయితే చేయడం జరిగిందండి. 53 బిట్టు మనకి 3 ఇచ్చాడు. Winter season, rainy season, summer season ఇచ్చి అదే మూడు డయాగ్రమాటిక్ సింబాలిక్ రిప్రజెంటేషన్ ఇచ్చి అది కింద ఏంటని అడగడం జరిగింది. ఇది కూడా చూసుకోండి, లైన్స్ ఉన్నాయి, గ్రాఫ్, నెక్స్ట్ టేబుల్. ఇది ఏంటన్నాడు, మూడు కలిపి ఒకే జాతికి చెందుతాయి, అది ఏంటని అడుగుతున్నాడు. మనకేంటంటే ఎనాలిసిస్ అండి. బ్యాంక్స్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఏదైనా సరే ప్రాఫిట్ అండ్ లాస్ చూసినప్పుడు కానీ, సపోజ్ ఒక కంపెనీ ఉంది, బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, దాన్ని మనం ప్రాఫిట్ లాస్ అని చూడాలంటే కనుక 1 వీక్ అవ్వచ్చు, 1 మంత్ అవ్వచ్చు, 1 ఇయర్ అవ్వచ్చు. దాన్ని గ్రాఫ్స్లో కానీ ఇలాగా టేబుల్స్లో కానీ అంటే దీన్ని ఏమంటారంటే ఈ అనలైటిక్స్ అనేది అనడం జరుగుతుందండి. చూడండి, 56 బిట్ అండి. ఇది పైప్స్ అండ్ సిస్టమ్స్ పడవలు ప్రవాహాల నుంచి రావడం జరిగింది. అవుట్ ఆఫ్ 3 పైప్స్ అంట the first two pipes అంట ఫిల్ చేస్తాయంట. సారీ, ఫస్ట్ టూ పైప్స్ అంట ఎంటీగా ఉండే ట్యాంక్ని అయితే ఫిల్ చేస్తాయంట. ఎంత టైంలో? ఒక పైప్ వచ్చి 9 అవర్స్, ఇంకో పైప్ వచ్చి 18 అవర్స్. మూడో పైప్ ఉందంట, third pipe can drain the filled tank. అంటే ఫుల్గా ఉన్న ట్యాంక్ని అయితే డ్రైన్ చేస్తాడు, అంటే ఖాళీ చేస్తుందంట. అది ఆ పైప్ వచ్చి 15 గంటలకు ఖాళీ చేస్తుందంట. అయితే మూడు పైపులు కనుక ఒకేసారి కానీ యూజ్ చేయనట్టుగా ఎంత టైంలో ట్యాంక్ అనేది ఎంత టైంలో ఫుల్ అనేది అవుతుంది? అంటే ఖాళీ ట్యాంక్ని ఫుల్ చేయడానికి ఎంత టైం పడుతుంది మూడు పైపుల్ని ఒకసారి ఆన్ చేసి? సపోజ్ చూసుకోండి, ఖాళీ ట్యాంక్ అనేది ఉంది, 2 ట్యాంకులు, ఒక పైప్ వచ్చి 9 గంటలు, గంటకి 9. ఇండివిజువల్గా చేస్తే కనుక ఫస్ట్ పైప్ వచ్చి 9 గంటల్లో ఫిల్ చేస్తుందంట, సెకండ్ పైప్ వచ్చి 18 అవర్స్లో ఫిల్ చేస్తుందంట. థర్డ్ పైప్ ఏంటి, ఫుల్గా ఉండే ట్యాంక్ని 15 అవర్స్లో ఖాళీ చేస్తుందంట. అయితే ఈ మూడు ఒకేసారి ఫిల్ చేసేదాన్ని, డ్రైన్ చేసేదాన్ని ఒకేసారి ఓపెన్ చేసి చేస్తే గనక ట్యాంక్ అనేది ఎంత టైంలో ఫుల్ అవుతుంది? సింపుల్గా చూసుకోండి. చాలా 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 ఈజీ బిట్ అండి ఇది. చూడండి, ఫస్ట్ పైపు, సెకండ్ పైపు అంటే 9 hours, 9, 18. Third pipe empty చేస్తుందంటే మైనస్లు తీసుకుందాం, 15.
ఈ మూడింటికి ఎల్సిఎం కడితే కనుక మనకి ఎల్సిఎం ఎంత వస్తుంది? 9 18 15 అంటే 9 2 5. ఓకే, ఎల్సిఎం అనేది 90 అనేది రావడం జరిగింది. 90 9తో 19 డివైడ్ చేయండి. 9 టెన్స్ 9 పదుల 18 5 జా 9 టెన్స్ 18 ఐదుల 15 ఆరుల కాబట్టి మైనస్. చూడండి, 10 5 మనకి 15, 15 నుంచి 6 తీస్తే 9, అంటే 90/9. ఆన్సర్ ఏమవుతుంది మనకి? 90/9 అయితే ఆన్సర్ అనేది 10 అనేది అవుతుంది. 10 అవర్స్ అనేది ఆన్సర్. క్లియర్గా చూసుకోండి. Which type of reproduction allows for greater variation to be generated? Sexual reproduction అంటే ఆన్సర్ అయితే చూసుకోండి. 58 బిట్ అయితే very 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 easy bit అండి. చూసుకోండి ఫిగర్స్. ఓకేనా? ఫస్ట్ చూడండి, ట్రయాంగిల్లో సర్కిల్ అనేది ఉండడం జరిగింది. అంటే లోపల సర్కిల్ ఉంది, దాని బయట ట్రయాంగిల్ ఉంది. నెక్స్ట్ ఏమైంది? లోపల ఉండే సర్కిల్ని వదిలేసి ట్రయాంగిల్ని బ్లాక్తో ఫిల్ చేశాడు. ఆ తర్వాత ట్రయాంగిల్ 3 ఎడ్జెస్ అంటే 3 సైడ్స్ అంటే ఆ నెక్స్ట్ ఏముంది? 4 సైడ్స్ అనేటువంటి స్క్వేర్ని పెట్టడం జరిగింది. అయితే నెక్స్ట్ సి అనేది మనకి ఇచ్చాడు, డి అనేది ఫైండ్ చేయాలి. లోపల స్టార్ మార్క్ ఉంది. ఓకే, అక్కడ ట్రయాంగిల్ అయితే ఎలా ఫిల్ చేయడం జరిగిందో ఇక్కడ మనకి స్క్వేర్ని ఫిల్ చేశాడు. స్టారు స్క్వేరు స్క్వేర్ ఫిల్ అయింది. ఓకే, అక్కడ ఫిల్ చేసి ఉంది ఏంటి? ట్రయాంగిల్. ట్రయాంగిల్ తర్వాత దేన్ని పెట్టుకున్నాడు? స్క్వేర్ని పెట్టాడు. అంటే 3 సైడ్స్ తర్వాత 4 సైడ్స్ పెట్టాడు. ఇక్కడ స్క్వేర్ అనేది ఆల్రెడీ 4 సైడ్స్ కాబట్టి ఇక్కడ మనకి 5 సైడ్స్ ఉండేది కావాలి. 5 సైడ్స్ ఏముంటుంది? పెంటగాన్ ఉంటుంది. ఆప్షన్ ఉందో చూసుకోండి. పెంటగాను అంటే లోపల స్టార్ ఉండాలి, ఆ తర్వాత స్క్వేర్ ఉండాలి, దాని తర్వాత అయితే పెంటగాన్ ఉండాలి. 1 2 చూసుకోండి, ఆన్సర్ 3 అనేది కనిపిస్తుంది మనకి. ఓకేనా? లోపల స్టారు స్క్వేరు తర్వాత పెంటగాను. ఓకేనా? ఇకపోతే which of the following solutions is the most acidic among them all? చూడండి ఆప్షన్ చూసుకోండి. ఇచ్చిన ఆప్షన్స్లో అంట ఏ సొల్యూషన్ అనేది ఫుల్ ఎసిడిక్గా ఉంటుందంట అన్నిట్లో. సొల్యూషన్ విత్ పిహెచ్ వాల్యూ 0 ఉంటేనంట, సొల్యూషన్ విత్ 1 ఉంటేనంట, సొల్యూషన్ 7 ఉంటేనంట, పిహెచ్ సొల్యూషన్ విత్ 6 అంట. ఫస్ట్ పిహెచ్ అంటే ఏంటో తెలియాలండి. పిహెచ్ అంటే ఏంటి? The negative logarithm of H plus ion concentration. తెలుగులో చెప్పుకోవాలంటే H+ ion యొక్క రుణ సంవర్గ మానాన్ని పిహెచ్ అంటారు. పిహెచ్ని కనుగొన్న శాస్త్రవేత్త అయితే సోరెన్సేన్. ఫస్ట్ మనకి పిహెచ్, ఓకేనా? పిహెచ్ తెలియాలంటే 7 చూడండి, 7 కంటే తగ్గుతూ వస్తే కనుక దాన్ని యాసిడ్స్ అంటారు. ఓకేనా? 7 కంటే పెరుగుతూ వెళ్తే కనుక దాన్ని బేస్ అంటారు. ఫస్ట్ మనకైతే యాసిడ్కి బేస్కి పిహెచ్ వాల్యూస్ అనేది తెలియాలండి. చూసుకోండి, 7 కంటే నెంబర్ తగ్గుతుంటూ వస్తే కనుక దాన్ని యాసిడ్స్ అంటారు. 7 కంటే పెరిగితే కనుక బేస్ అంటారు. చూడండి, యాసిడ్స్ అంటే ఆమ్లము, బేస్ అంటే క్షారము. 7 ఎగ్జాక్ట్గా 7 ఉంటే కనుక నోటలు అండి. నోటల్స్ అంటే సాల్ట్స్, అంటే లవణాలు అంటారు. ఇప్పుడు మనకి ఇటువైపు ఎంత నెంబర్ దగ్గర చదువుతుంటే కనుక అంత ఎసిడిక్ యాసిడ్ అనేది, ఎసిడిక్ నేచర్ అనేది, ఆమ్లత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇటు వెళ్తే కనుక ఈ ఎసిడిక్ నేచర్ అనేది తగ్గుతూ ఉంటుంది కనుక దాన్ని బేస్ అన్నారు. చూసుకోండి, 1 ఆప్షన్లో 1 7 6 కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి చూసుకోండి, 60 క్వశ్చన్ అండి. The square root of 6084 is. అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంటానండి, squares, square roots, cubes, cube roots, next tables, రెండు టేబుల్స్, నెక్స్ట్ డివిజిబిలిటీ రూల్స్, ఈ నాలుగు కూడా మన చేతిలో ఉంటే కనుక మ్యాథమెటిక్స్ అనేది చాలా ఈజీగా అయితే చేయొచ్చు. ఓకేనా? చూడడం వల్ల ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, స్క్వేర్స్ క్యూబ్స్ చూడండి. ఒక్కో వీడియో అయితే 9 to 10 minutes ఉంటుందండి. మీకైతే ఆ వీడియో చూశాకైతే ఎటువంటి నెంబర్కైనా square root, cube root find చేయొచ్చు. ఓకేనా?
మనకంటే 6084కి స్క్వేర్ రూట్ని అయితే ఫైండ్ చేయాలి. Square root of 6084. మనకి స్క్వేర్స్ని ఫైండ్ చేసేటప్పుడు కానీ, స్క్వేర్ రూట్స్ని కానీ, క్యూబ్స్ని కానీ ఫైండ్ చేసేటప్పుడు మన ఫోకస్ ఎప్పుడు కూడా యూనిట్ డిజిట్ మీద ఉండాలి. యూనిట్ డిజిట్ నుంచి స్క్వేర్ కాబట్టి right side 2 numbers, 2 number divide చేస్తే కనుక ఎక్కడో డాష్ ఎక్కడో డాష్ వస్తుంది. చివరికి లాస్ట్కి 4 ఉండాలంటే 2 into 2 4 అనేది అవుతుంది. 8 into 8 64 అవుతుంది. అంటే ఈ డాష్లో 2 కానీ 8 కానీ వచ్చే అవకాశం ఉంది. మిగతా ఏ నెంబర్ కూడా వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మనకి ఈ డాష్ని ఇక్కడ ఈ డాష్ అనేది డిసైడ్ చేస్తుందండి. ఇక్కడ వచ్చే నెంబర్ అనేది దీన్ని డిసైడ్ చేస్తుంది. ఓకేనా? చూసుకోండి క్లియర్గా. 60కి దగ్గరుండే స్క్వేర్ ఏంటి? ఇప్పుడు కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ కంటే తక్కువగానే ఉండాలండి. సపోజ్ 7 వేసామనుకోండి, 7 స్క్వేర్ ఎంత ఉంది? 49 అంటే తక్కువే. 8 స్క్వేరు 64 అంటే ఎక్కువైపోతుంది. కాబట్టి ఈ డాష్లో ఏం వేస్తాము? 7.
ఇక్కడ 7 అనేది ఫిక్స్ చేసామండి. ఇక్కడ ఈ డ్యాస్లో ఏమొస్తుందంటే ఈ 7 అనేది సెట్ చేస్తే చూడండి, మన ఇక్కడ షార్ట్ ట్రిక్ ఏంటంటే ఇంతవరకు అంతా అందరికి తెలిసిందంటే లాస్ట్ డిజిట్ గురించి తెలుసు, స్క్వేర్ నియరెస్ట్ స్క్వేర్ కంటే తక్కువ చేసుకోవచ్చు, అది ఓకే. 7 అంటే ఇక్కడ షార్ట్ ట్రిక్ ఏంటంటే 7 తర్వాత నెంబర్ ఏంటంటే 8, 7 8 జా 56 అంటే మనకు 60 ఉంది. 56 కంటే 60 అనేది పెద్దది కాబట్టి ఈ పెద్ద నెంబర్ అనేది ఇక్కడ వేసుకుంటాం. సపోజ్ ఇక్కడ వచ్చే నెంబర్ కంటే ఈ నెంబరు చిన్నదైతే కనుక చిన్న నెంబర్ అనేది వేసుకుంటాం. ఓకేనా? అయితే మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది ఇది అనేది 78 తాలూకా స్క్వేర్ అని. క్లియరా? క్లియర్ కాకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లియర్గా చూడండి. నీట్గా చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చూసుకోండి. The sum of numbers from 1 to 100 inclusive of both is, అంటే sum of numbers 1 to 100 అన్నాడు అంటే మనకి 1ని అంటే 1 అనేది స్టార్టింగ్ నెంబరు, 100 అనేది ఎండింగ్ నెంబరు, దాన్ని కూడా కలిపి కౌంట్ చేయమంటున్నాడు. సమ్ 1 to 100 అనేది నెంబర్స్ అన్నీ కలిపితే కనుక ఎంత వస్తుంది, ఇంక్లూడ్ 1 100 కూడా కలపాలి. మీకు ఓపిక ఉంటే కనుక 1 + 2 + 3 + 4 + అని అయితే కలుపుకుంటూ పోండి. ఓపిక లేకపోతే కనుక ఫార్ములా అయితే యూజ్ చేసుకోండి. ఫార్ములా ఏంటి మనకి సమ్ ఆఫ్ నెంబర్స్కి n into n plus 1 by 2. ఓకేనా? ఎన్ అంటే ఎంత, 100 total numbers into n plus 1, 100 plus 1 అంటే 101. ఓకేనా? డివైడ్ బై 2, 2 అనేది 50లో క్యాన్సిల్ అవుతుంది. 50 ఇంటూ 101 అంటే 5050. కాసేపు 0 లేదనుకోండి పక్కన పెట్టుకోండి, 0ని యాజ్ దించుకోండి. 5 1 5, 5 0 0, 5 1 5, 5050. ఇదే రైట్ ఆన్సర్. ఓకేనా? Delhi is located on the banks of river, అంటే ఢిల్లీ నగరం అనేది ఏ నది ఒడ్డున కలదు అనేసి అయితే అడగడం జరిగింది. క్యాపిటల్ సిటీ కాబట్టి అడిగాడండి. దీనికి షార్ట్ కట్ ఏంటంటే కనుక డ్యామ్, DAM. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నదులు నదీ ప్రవాహ నగరాలు పక్కన ఉండంటే నదులు నది పక్కన ఉండే నగరాల గురించి అయితే కంపల్సరీ అడిగే అవకాశం అయితే ఉంటుందండి.
ఎక్కువగా సరే నదుల దగ్గర ఏం చేస్తారు? ఆనకట్టలు కడతారు. అంటే రివర్ ఉన్న దగ్గర డ్యామ్స్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కాబట్టి డ్యామ్ అనేది షార్ట్ కట్ అండి. డి అంటే ఢిల్లీ, ఏ అంటే ఆగ్రా, ఎం అంటే మధుర. ఓకేనా? డ్యామ్ అంటే ఈ మూడు ఎందుకు చెప్పాను అంటే కనుక ఢిల్లీ, ఆగ్రా, మధుర ఈ మూడు నగరాలు కూడా యమునా నది పక్కన ఉండడం జరిగింది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఢిల్లీ, డి అంటే ఢిల్లీ, ఏ అంటే ఆగ్రా, ఎం అంటే మధుర, ఈ మూడు కూడా యమునా నది పక్కన అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఆన్సర్ is Yamuna. సింపుల్గా అయితే డ్యామ్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మధుర అంటే తమిళనాడులో ఉంది మధురై అండి. ఇది మధుర, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. అక్కడ మధురైకి ఏంటంటే మధురై రై ఉంది కదా కిందకి, అక్కడ మధురై అనేది ఏ నది పక్కన ఉందంటే వైగై, మధురై వైగై, మధురై వైగై. ఓకేనా? ఇదైతే మనకి ఆ టైంలో ఇచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ బిట్ అండి. ఇకపోతే చూసుకోండి ఫిజిక్స్ బిట్ అండి ఇది. If the resistance of a conductor is reduced to half its initial value, then the heating effect in the conductor will become. ఒక కండక్టర్లోనంట రెసిస్టెన్స్ని సగం చేశారంట ఇనిషియల్ వాల్యూ కంటే, అయితే హీటింగ్ ఎఫెక్ట్ అనేది ఏమవుతుందని అడిగాడు. మనందరికీ తెలిసింది ఏంటంటే హీటింగ్ ఎఫెక్ట్కి హెచ్ రిలేషన్, హీటింగ్ ఎఫెక్ట్కును రెసిస్టెన్స్కి H equals to I square RT. H అంటే హీటింగ్ ఎఫెక్ట్, I అంటే కరెంటు, are అంటే రెసిస్టెన్స్, టీ అంటే టైం. ఎక్కడ ఎప్పుడు కూడా టైము కరెంట్ అనేది కాన్స్టెంట్ అండి. కాబట్టి H is directly proportional to R, H directly proportional to R. కాబట్టి హెచ్ అనేది పెరిగితే ఆర్ కూడా పెరుగుతుంది, హెచ్ అనేది తగ్గితే ఆర్ కూడా తగ్గుతుంది. హెచ్ సగమైంది కాబట్టి ఆర్ కూడా సగమైనది అవుతుంది. ఓకేనా? ఇదైతే మనకి డేటా ఇంటర్ప్రిటేషన్ అంటారండి. ఇది మనకి క్వశ్చన్ చూసుకొని అదే ఈ టేబుల్లో ఆన్సర్ ఉంటుంది, క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఈజీగా. పోతే 69th bit చూడండి. What will be the acceleration produced when a force of 21 newtons is applied on an object of mass 3 kg? మనకి యాక్సలరేషన్ అని అడుగుతున్నాడండి, అంటే త్వరణం ఎంత అని అడుగుతున్నాడు.
ఫోర్స్ అంటే బలం ఇచ్చాడు ఎంత? 21 న్యూటన్స్. నెక్స్ట్ మాస్ అంటే ద్రవ్యరాశి ఇచ్చాడు 3 kg. మనకు తెలిసిన ఫార్ములా ఏంటి? మనకు తెలుసు F equal to M into A, అంటే force equals to mass into acceleration. అంటే ఏంటి? బలం is equals to ద్రవ్యరాశి ఇంటూ త్వరణము. ఓకేనా? మనకేమేమి ఇచ్చాడు చూడండి. ఫోర్స్ బలం ఇచ్చాడు 21 newtons equals to mass ఇచ్చాడు 3 kg. ఏం కావాలంట? ఈ యాక్సలరేషన్ కావాలంట. క్యాన్సిల్ చేసుకోండి, 3 7 జా. అప్పుడు యాక్సలరేషన్ ఈక్వల్ టు ఎంత అయింది? 7. ఓకేనా? Answer is 7. The price of a television is 14,000 inclusive of VAT. VAT అంటే ట్యాక్స్ అండి, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ని వ్యాట్ అంటారు. అంటే వ్యాట్తో కలిపి అంట 14,000 అంట. If the rate of VAT is 12%, find the basic price of the television. అంటే వ్యాట్ ట్యాక్స్ పడకముందు అయితే ఎంత ఉందని అడుగుతున్నాడు ఒరిజినల్ ప్రైజు. మనకి ఏదైతే ప్రాఫిట్ అండ్ లాస్కి వచ్చినండి, దీనికి అయితే నేను ఎటువంటి ఫార్ములా యూజ్ చేయలేదు, సింపుల్గా ఎలా చూస్తానో క్లియర్గా చూడండి. వ్యాట్ యాడ్ చేయకముందు ఎంత మనకు అడుగుతున్నాడు, అది ఎంత? వ్యాట్ యాడ్ చేయకముందు మనం ఎప్పుడు కూడా బేస్ అనేది 100 వేసుకోవాలి. 100 ఎంత అనేది వాడైతే మనకి అడగడం అనేది జరుగుతుంది. ఓకేనా? వాడేమి ఇచ్చాడు? వ్యాట్తో కలిపి అంట, అంటే 12%తో కలిపి 14,000 అన్నాడు. అంటే 100 + 12 ఎంత అవుతుంది? 112. 112 అనేది 14,000 అయితే కనుక 100 అనేది ఎంత? ఓకేనా? దీన్ని సింప్లిఫై చేస్తే కనుక మనకి ఆన్సర్ అనేది అవడం జరుగుతుంది. 100 by 112 into 14,000. కాసేపు 3 సున్నాలు పక్కన పెట్టుకుంటే కనుక 14 1 జా 14, 14 8 జా 1 1 12. నెక్స్ట్ ఇక్కడ ఎంత ఉంది మనకి? 1000 ఉంది, అంత పోయి. నెక్స్ట్ 8 4 రెళ్ళ 8, 4 25ల, ఇంక 2 ఉంది, 2 5ల 10. అంటే మనకి ఇక్కడ 500, ఇక్కడ 25 అనేది మిగిలింది.
500 into 25, 25 into 5 125 మనకు తెలుసు. 2 zeros carry అయితే 12500. Answer is the 3. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ కామెంట్ చేయండి. మళ్ళీ నేను మీకు ఏ టాపిక్ అయితే డౌట్ ఉందో దాని మీద వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎప్పుడు కూడా ఫార్ములా యూజ్ చేయడం తగ్గిస్తేనే మనకి టైం అనేది సేవింగ్ అవుతుందండి. Dash is the part of male reproductive system in plants. అంటే మనకి కింద ఇచ్చినటువంటి ఆప్షన్లో మొక్కల్లో ప్రత్యుత్పత్తి, పురుష ప్రత్యుత్పత్తి అవయవం అండి ఏంటని అడుగుతుండండి. అంటే అవయవం అంటే భాగం, మొక్కల్లో భాగము, మనుషుల్లో అయితే అవయవము. ఈ క్రింది వాటిలో మొక్కలలో ఉండే పురుష ప్రత్యుత్పత్తి భాగం ఏంటని అడుగుతున్నాడు. ఆన్సర్ అయితే స్టెమెన్ అండి. స్టెమెన్ అంటే ఏంటో కాదు, కేసరం అంటారు కదండి, కేసరాలు తెలుగులో కేసరాలు. మీకు చూపిస్తాను చూడండి, ఫోటో చూపిస్తాను చూసుకోండి. ఇక్కడ చూసుకోండి, యారో మార్క్ చూపించినవి స్టెమెన్స్ అండి, కేసరాలు అంటారు కదా తెలుగులో అయితే కేసరాలు. స్టెమెన్స్ ఇంగ్లీష్లో వాటిని స్టెమెన్స్ అంటారు. అంటే హ్యూమన్కి అంటే మానవుడికి తెలుగులో ముస్కాలు అంటారు కదా, ముస్కాలు అయితే ఎలాగో అంటే లైక్ ఏ స్పెర్మ్ అండి. మొక్కల్లో అయితే స్టెమెన్స్ అంటారు ఇంగ్లీష్లో, కేసరాలని తెలుగులో అంటారు. క్లియరా? 72 కొంచెం చూసుకుంటే కనుక ఎక్స్ వాల్యూ 2 ఇచ్చాడు. ఎక్స్ ప్లేస్లో 2ని ప్రతిక్షేపిస్తే కనుక ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, లైట్ నుంచి కొంచెం ఇచ్చారండి. In a concave mirror when the object is placed at infinity, which of the following applies to the image? అంటే కాన్కేవ్ మిర్రర్ అంటే ఏంటి? పుటాకార దర్పణము. అంటే మనకి ఇన్ఫినిట్ ఇమేజ్ ఎలా వస్తాయని అంటే అడుగుతున్నానండి. ఆన్సర్ ఏంటంటే రియల్గా ఉంటుంది, అంటే ఒరిజినల్ ఇమేజే వస్తుంది, కాకపోతే తారుమారు ఉంటుంది, అంటే ఇన్వర్టెడ్ తారుమారు అయి ఉంటుంది, ఎడమ కుడి కుడి ఎడ. సైజ్ అయితే సేమే ఉంటుంది, రియల్గా ఉంటుంది. ఓకేనా? అది ఎప్పుడు సెంటర్ ఆఫ్ కర్వేచర్లో అయితే. ఇదైతే 2016లో ఒలింపిక్స్ గురించి అండి. ఓకేనా? చూడండి, 75th bit, parthenocarpy is defined as అంటే development of fruit without fertilization. అంటే తనంతట తానుగా పక్వానికి రాకుండా పళ్ళు అనేవి ముగ్గిపోతే కనుక దాన్ని development of fruit without fertilization అంటారు. మనం ఒక క్వశ్చన్ అయితే మిస్ చేసామండి, ఎంతమంది చేశారో నాకైతే తెలియదు, కామెంట్ అయితే చేయండి. క్వశ్చన్ నెంబర్ 46కి అయితే వెళ్దామండి ఇప్పుడు.
చూసుకోండి. ఎవరైనా ట్రై చేస్తే ఓకే, కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే అయితే చూడండి, క్లియర్గా చూడండి. 4 అంట, 8 అంట, 12, 24, 18 అంటే 4 తర్వాత 8 ఓకే, 12 ఓకే, 24 ఓకే. మళ్ళీ డిగ్రీ చేయండి చూడండి. ఇంక్రీజ్ డిక్రీజింగ్ అవుతున్నప్పుడు ఆల్టర్నేటివ్ కూడా రావట్లేదు. నెక్స్ట్ ఒకే సిరీస్లో లేదు. మనకి నెంబర్కి నెంబర్కి డిఫరెన్స్ గ్యాప్ కూడా ఈక్వల్గా లేదు. ఇప్పుడు ఏం చేద్దాం చూడండి. ఫస్ట్ 4 ఇంటూ 2 చేయండి, 8. నెక్స్ట్ 8 ఇంటూ 1.5 చేయండి, ఎంత అవుతుంది? 12. నెక్స్ట్ 12 ఇంటూ 2 చేయండి, 24. 24 ఇంటూ 1.5 చేయండి, అంటే 24 ఇంటూ 1.5 అంటే 3 ఇంటూ 12. ఆన్సర్ ఏమొచ్చింది మనకి? 36. అర్థమైందా? ఫస్ట్ 4 ఇంటూ 2 అంటే into 2 into 1.5 into 2 1.5 into 2 1.5. ఓకేనా? మీకైతే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే లైక్ చేసి షేర్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అయితే అవుతుంది. ఓకేనా? Squares, square roots, cubes, cube roots. ఈ పేపర్ పార్ట్ 1 వీడియో ఒకటి. నెక్స్ట్ జనరల్ సైన్స్ మోస్ట్ ఎక్కువగా అడుగుతున్న, అంటే అన్ని రైల్వే ఎగ్జామ్స్లో అడుగుతున్న బిట్స్ అయితే ఒక వీడియో చేశాను. జనరల్ సైన్స్ బిట్స్ అని ఉంటుంది. ఈ నాలుగు కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మీకు స్క్వేర్స్, స్క్వేర్